Excelsoft Technologies IPO గురించి మార్కెట్లో పెద్ద చర్చ జరుగుతోంది. అసలు దీని లేటెస్ట్ GMP update ఏంటో చూసేద్దాం.
మరి ఈ ఐపీఓతో లిస్టింగ్ గెయిన్స్ వస్తాయా? మార్కెట్ సిగ్నల్స్ అయితే ఏం చెప్తున్నాయో చూద్దాం.
అఫీషియల్గా అయితే ఈ IPO price band ₹114 నుంచి ₹120గా ఫిక్స్ చేశారు.
ఇప్పుడు అసలు విషయం. లేటెస్ట్ గ్రే మార్కెట్ ప్రీమియం దాదాపు ₹14 నుంచి ₹15 మధ్య నడుస్తుంది.
దీనర్థం లిస్టింగ్ రోజున దాదాపు 12% ప్రీమియం వచ్చే ఛాన్స్ ఉందని ఎనలిస్ట్ల అంచనా.
ఇంతకీ ఈ గ్రే మార్కెట్ ప్రీమియం ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక అనధికారిక డిమాండ్ ఇండికేటర్, అంతే.
కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇది అస్సలు అఫీషియల్ కాదు. మార్కెట్ సెంటిమెంట్ మారితే ఇది కూడా మారిపోతుంది. మరి ఇంత పాజిటివ్ బజ్ ఎందుకు? కారణం ఇన్వెస్టర్ల నుంచి వచ్చిన స్ట్రాంగ్ సబ్స్క్రిప్షన్ రెస్పాన్స్.
ఇంకో కారణం ఈ కంపెనీది ఎడ్యుటెక్ సెక్టర్. సో దానిపై మార్కెట్ నమ్మకాన్ని ఇది చూపిస్తోంది.
ఓవరాల్గా చూస్తే గ్రే మార్కెట్ నుంచి ఎక్సెల్ సాఫ్ట్ ఐపీఓకి మంచి పాజిటివ్ సిగ్నల్స్ అయితే వస్తున్నాయి. అయితే ఈ ఒక్క సిగ్నల్ చూసి ఇన్వెస్ట్ చేయొచ్చా? ఇది చాలా పెద్ద ప్రశ్న.
అందుకే డబ్బులు పెట్టే ముందు మీ ఓన్ రీసెర్చ్ చేయండి. ఫైనాన్షియల్స్, రిస్క్స్ అన్నీ చెక్ చేసుకోవాలి.